రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంవత్సరం ప్రారంభమై దాదాపు పదమూడు రోజులు గడుస్తున్న ప్రభుత్వ విద్యారంగం సమస్యలకు నిలయగా స్వాగతం పలుకుతున్నటువంటి ఘటన ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూడొచ్చు. ముఖ్యంగా ఇవాళ బెస్ట్ ఆఫ్ లైఫ్ స్కీమ్ కింద రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల బకాయిలు చెల్లించకపోవడం వల్ల అనేక మంది యజమాన్యం కానీ పేద విద్యార్థులను తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి దాదాపు పదిహేడు పదిహేడు కోట్ల రూపాయలతో పాటుగా ఐదు విద్యా సంస్థలు ఇవాళ మేము పేద విద్యార్థులు చదివించి ప్రభుత్వం రియంబర్ ఫీజు ఇవ్వకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఇవాళ మొరపెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటు. ఒక పక్క ప్రజాపాలన అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ప్రభుత్వ విద్యారంగం పట్ల, పేద విద్యారంగం పట్ల ఈ ప్రభుత్వం కావాల్సినంత దృష్టి పెడతలే అని చెప్పేసి USFI ఇవాళ భావిస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్నటి నిన్న వేదిక మీద మాట్లాడుతూ ఇవాళ అన్ని పాలల్లో మేము డైమండ్గా ముందుకెళ్ళిపోతున్నాం, గోల్డ్ మెడల్గా ముందుకు పోతున్నాం అని చెప్పేసి చెప్తున్నది. కానీ ఇవాళ విద్యారంగంలో ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉందని చెప్పేసి మనకు స్పష్టంగా అవపడుతూ ఉన్నది. ఇవాళ విద్యా సంవత్సరం ప్రారంభమై పదమూడు రోజులు గడుస్తున్నా ఇలా ప్రభుత్వ విద్యారంగం సమస్యలకు స్వాగతం పలుకుతుందని చెప్పేసి ఇలా USFI సర్వేలో తెలియదని చెప్పేసి కూడా ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి తక్షణంగా ఇవాళ ప్రభుత్వ విద్యాలయాల్లో వర్షం కొడితే ఊరవడం, ఎండ కొడితే ఎండ కొట్టడం అనే పరిస్థితి ఇవాళ ఇంకా నెలకొంది. కాబట్టి తక్షణమే అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానికి తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా ఇవాళ రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఉన్నత విద్యకు పోవడం కోసం విద్యార్థులు సర్టిఫికెట్లు ఇవాళ యజమాని ఇవ్వని పరిస్థితి కూడా ఉన్నది. ఇది పెండింగ్లో ఉన్న reimbursement, best of level skill డబ్బులు ఇవన్నీ కూడా విద్యారంగాన్ని కేటాయించకుండా కేవలం హామీలకే ప్రభుత్వం ముందు వరుసలో ఉంటుంది తప్ప చేతల్లో వెనుకుంటున్న విషయాన్ని కూడా స్పష్టంగా అర్థమవుతున్నాయి. కాబట్టి ఈ విధానాలపైన అన్నిటిపైన కూడా దశల వారీ ఆందోళన కార్యక్రమాలను రూపొందించడం కోసం ఈ జిల్లా కమిటీలో తీర్మానం చేయబోతున్నాం. కాబట్టి తక్షణమే ఇక్కడ జిల్లా కలెక్టర్ కావచ్చు, లేదా ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం కావచ్చు, తక్షణంగా జిల్లాల వైజ్గా ఈ జిల్లాకు రావాల్సిన పదిహేడు కోట్లు కావచ్చు, ఇతర జిల్లాలకు ఉన్నటువంటి నూట డెబ్బై కోట్లు కావచ్చు, తక్షణమే బెస్ట్ ఆఫ్ స్కీమ్ కింద రావాల్సినటువంటి నిధులను విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు మాదన్ తిరుపతి, USFI రాష్ట్ర కార్యదర్శి.
ఈరోజు నిజామాబాదు USFI జిల్లా కమిటీ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు, ప్రభుత్వ వైఖరిని చర్చించబోతా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు ప్రారంభమై సంగతి మనకు అందరికీ తెలిసిందే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యారంగంలో మార్పు వస్తుంది, విద్యార్థులకు అన్ని రకాల ఫెసిలిటీసు వస్తాయని చెప్పేసి ఆశించినటువంటి విద్యారంగం, విద్యారంగ శ్రేయోభిలాషులు ఈరోజు పెద్ద ఎత్తున ఆశించినటువంటి పరిస్థితి ఉంది. ఆశలకు భిన్నమైనటువంటి పద్ధతిలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు గురుకులాలను, పాఠశాలలను మూసివేస్తూ, మరోవైపు ఈ రాష్ట్రంలో కొత్త నూతన ఒరవడికి తీసుకురావడం కోసం కొత్త విద్యా సంస్థలు ప్రారంభిస్తున్నాం, నర్సరీ టు పీజీ వరకు ఒకే దగ్గర యూనివర్సిటీని ప్రారంభిస్తున్నాం అని చెప్పేసి మరోవైపు వేల కోట్ల రూపాయలని ఆ యూనివర్సిటీ పేరుతోటి ఖర్చు చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. వేలాది ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ఎక్కడ కూడా మౌలిక సదుపాయాలు లేవు, టీచర్స్ లేవు, ఇన్ఛార్జ్ ఎంఈఓలు ఉన్నారు. విద్యార్థులకు మంచినీళ్ళు కానీ, మరుగుదొడ్లు కానీ, మూత్రశాలలు కానీ ఈరోజు పెద్ద ఎత్తున ఈ సమస్య ముందుకు వస్తుంది. ఈ సమస్యలు పట్టించుకోకుండా మరోవైపు కొత్త వరవడికతోటి మేము ముందుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి స్కూళ్ళల్లో కేజీలు పీజీలు ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి పాఠశాలలు కూడా ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ గతంలో కేసీఆర్ కూడా అదే చేసిండు, మేము మినీ యూనివర్సిటీని పెడుతున్నాం అని చెప్పి గజ్వేల్ హబ్బుగా కేటాయించిండు. కానీ ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది, ఎక్కడ కూడా ఆ సమస్యలు పరిష్కారం అయినటువంటి పరిస్థితి లేదు. అంటే వాళ్ళు ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం, వాళ్ళు మేము అని చెప్పి చెప్పించుకోవడం కోసం ప్రభుత్వ విద్యా సంస్థలతో చెలగాటం ఆడుతూనే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు పెద్ద ఎత్తున రెడ్ కార్పొరేట్ వేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు ప్రైవేట్ ఫీజులు నియంత్రించకుండా, దాన్ని చట్టం చేయకుండా ఈరోజు ఫీజులు ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలపై కనీస చర్యలు తీసుకోకుండా వాళ్ళకి ఇష్టానుసారంగా అనుమతులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గుర్తింపు లేనటువంటి పాఠశాలలు ఈ రాష్ట్రంలో వేలాది గుర్తింపు లేని పాఠశాలలు ఉన్నాయి. వాటి మీద చర్యలు తీసుకోకపోను కనీసం జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధికారులు కానీ ఎంఈఓలు కానీ దాని పర్యవేక్షణ కూడా లేనటువంటి పరిస్థితి ప్రైవేట్ విద్యా సంస్థల్లో లోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏంటి అని అంటే వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి లోపాయుక్తంగా ఉన్నారు కాబట్టే ప్రైవేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు నడిపించుకోవడానికి ప్రభుత్వమే ఒక పక్క ప్రోత్సహిస్తుంది అనేటువంటిది కూడా ఈరోజు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మినీ గురుకులాలు, గురుకులాల పేరుతోటి ఈరోజు రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి గురుకులాలు మొత్తం ఓవరాల్గా చూసినప్పుడు వెయ్యి గురుకులాలు ఈరోజు అద్దె భవనంలో రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క గురుకులాకు కూడా సొంత బిల్డింగు లేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఉంది. దాంతోపాటు ఇంజనీరింగ్ విద్య ఇప్పటికే అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది. ఇంజనీరింగ్లో ఇప్పటికీ ఎంసెట్ కౌన్సిలింగ్ జరగలేదు. ఏంటి కారణం అని అంటే మొన్న ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ కార్యదర్శులతో మీటింగ్ పెట్టి, విద్యాశాఖతో మీటింగ్ పెట్టి మేము ఫీజులు నిర్ణయిస్తాం, నిర్ణయించేంత వరకు ఎంసెట్ నాపాలి అని అంటే ఒకవైపు అకాడమిక్ ఇయర్ అంతా జరిగిపోతూ ఉంటే అకాడమిక్ ఇయర్లో జరగాల్సినటువంటి పని జరగకుండా ఈరోజు ఆ పనిని ముంగట పెట్టుకొని ఫీజు మేము నిర్ణయించేంత వరకు కౌన్సిలింగ్ ఆపాలి అని అనడం ముఖ్యమంత్రి యొక్క నిర్లక్ష్యం తప్ప ఇంకొకటి కాదు. ఈ విద్యాశాఖ అనేటువంటిది ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకోవడమే మొత్తం విద్యారంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఇది సరైనటువంటిది కాదు. ఇప్పటికే విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ పట్టి పట్టనట్టుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యాశాఖకు ప్రత్యేకంగా కమిషనర్ను కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. దాంట్లో చైర్మన్ ఆకునూరి మురళి గారిని కూడా పెట్టారు. కానీ ఎక్కడ కూడా విద్యారంగ సమస్యల్ని చర్చిస్తున్నట్టుగా, విద్యార్థి సంఘాలతో చర్చిస్తున్నట్టుగా కానీ ఎక్కడ ఈ రాష్ట్రంలో కనిపించట్లేదు. తక్షణమే ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో ఆ రకమైనటువంటి పోరాటాలు విద్యార్థి సంఘాలుగా మేము తీసుకుంటామని చెప్పేసి ఇది హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉంది. నాలుగు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాక ప్రైవేటు యాజమాన్యం విద్యార్థులను మరోవైపు వేధిస్తూ ఉంటే మేము రేపిస్తాం మాపిస్తామని చెప్పి ప్రభుత్వం జాప్యం చేస్తూ ఈరోజు విద్యార్థుల ప్రాణాలతోటి జలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిన్న చిన్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తూ విద్యార్థుల్ని విద్యకు దూరం చేసేటువంటి కుట్ర ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ ఈ రాష్ట్రంలో మనకు చాలా స్పష్టంగా ఈరోజు మన ముందు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. విద్యారంగం అంతా కూడా కుప్పగూలి కార్పొరేట్ వ్యవస్థ వైపు వెళ్తుంది. దీన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే విద్యార్థులు, మేధావులు వీటన్నిటిని ఆలోచించి ఈ అకాడమిక్ ఇయర్లో ఈ ఈ సమస్యలన్నిటికీ సొల్యూషన్ చూపాలని చెప్పేసి కూడా ఆ చూపేటువంటి పద్ధతిలో USFI రాష్ట్ర కమిటీగా పెద్ద ఎత్తున పోరాటాలు తీసుకోవడానికి భవిష్యత్తు రాష్ట్ర కమిటీ సమావేశం కూడా ఇదే నిజామాబాద్లో జరగబోతుంది. ఆ రాష్ట్ర కమిటీలో చర్చించి ఖచ్చితంగా అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.